హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
మెమోరీస్ సార్ ఎలా అనిపిస్తుంది సార్ ఆ ఫీలింగ్? అంటే ఆబ్వియస్ అది మనం బ్లడ్ కొంచెం దూరంగా ఉన్నా we can't digest అది.
హ్మ్.
సో మీ ఫీలింగ్ ఏమనిపిస్తుంటది, ఇలా నా దగ్గర ఉంటే బాగుండు
అనిపిస్తది. నాకు నా దగ్గర వాడి వీడియోస్ చాలా ఉన్నాయి. చాలా బాగా అనిపిస్తది. యాహ్! చెప్పుకోలేను నేనది. నేనున్నా అంటే ఉన్నా అంతే. అంటే వీడి గురించి తలుచుకుంటే చాలా ఎమోషనల్ అయితాను నేను. అదేందో లైఫ్‌లా నాకొక పెద్ద ఇప్పుడు అది అంతే చెప్పలేను. క్రిస్మస్‌కి గూడా అంటే ఈ లాస్ట్ ఇయర్ క్రిస్మస్ కూడా నేను విష్ చేయలేని సిట్యుయేషన్.
చాలా ఇష్టం లిరి. Cool. I'm so sorry, అసలు ఇంత ఎమోషన్ టోనీ అస్సలు అనుకోలేదు. కనిపించిన నవ్వులు వెనకాల కనిపించిన బాధ కూడా చాలా ఉంటుంది. సో ప్రెసెంట్ వెయిట్ తో బిజీగా ఉన్నారు, సాంగ్స్ తో
సాంగ్స్ రన్ అయితున్నాయి.
అవుతున్నాయి.
అంటే మూవీస్‌లోకెళ్ళాలి, మూవీ చేయాలి అని ఉంది.
హీరోగానా?
అది ఏదైనా హీరో అని ఏం లేదు. నాకు ఏ క్యారెక్టర్ <chuckles>
హీరోకి ఏమాత్రం తీసుకోలేదు అండి, బాగా యాక్టింగ్ చేస్తారు, డాన్స్ చేస్తారు, పాటలు పాడతారు. అవును, నేను మిమిక్రీ అని కూడా విన్నా, నిజమే?
<chuckles> అప్పుడప్పుడు ఏదో సరదాగా ఫ్రెండ్స్ కోసం అట్లా <chuckles> అంటే ఇప్పుడు వచ్చేలా లేదులెండి.
సో నా కోసం ఒక డైలాగ్ ప్లీజ్, మిమిక్రీ చేస్తూ.
<chuckles>
Tony can do anything, ఏ టైంలోనైనా అంతే చేయాలి ఇప్పుడు నా కోసం.
హ్మ్. నార్మల్‌గా నేను లేడీ వాయిస్ తోటి మాట్లాడి ఫ్రెండ్స్ తోటి అదొకటి.
ఓ, ఈ టాలెంట్ కూడా ఉందా?
ఇంకా నాగేశ్వరరావుది మాట్లాడాను.
ఓకే. నేను నాగేశ్వరరావు గారిని బాగా ఇమిటేట్ చేస్తానని బాగా తెలుసు.
హ్మ్. హ్మ్. అంటే <chuckles> బాగేం లేదు. నార్మల్‌గా అట్లా మాట్లాడుతుంటా.
సో మా కెమెరామ్యాన్తో మాట్లాడాలంటే మా వాయిస్ ఒకసారి మాట్లాడండి.
హ్మ్.
మా కెమెరామెన్ కూడా మంచి ఆర్టిస్ట్ అనమాట.
అవునా?
<laughs>
రాస్కెల్ ఏం మాట్లాడుతున్నావు నువ్వసలు? అరే! ఇప్పుడు నేను ఆ ఫీల్‌కి రాలేకపోతున్నాను. Okay.
It's okay, it's okay.
yeah!
Okay, అమ్మాయిలాగా ఒక పాట పాడండి, అమ్మాయిలాగా, అమ్మాయి వాయిస్ తోటి.
<clears throat> ఆ! అప్పట్లో ఈవెంట్స్ చేసినప్పుడు
ఓ, ఈవెంట్స్ కూడా?
ఈవెంట్స్, మ్యారేజ్ ఈవెంట్స్ స్టార్టింగ్‌లో చేశాను.
టోనీలో మంచి కళా పోషణలు ఉన్నాయి అయితే.
హ్మ్. అంటే ఆ ఈవెంట్స్‌లో బాలేదు. <smacks lips> వాళ్ళు అందులో పాడుకునే పాట పెళ్ళికి సంబంధించింది.
ఆహా. ఆహా.
ఆ ఆ ఆ మ్రోగింది కళ్యాణ వీణ, మ్రోగింది కళ్యాణ వీణ, నవమోహన జీవన మృదువనిలోన, మ్రోగింది కళ్యాణ వీణ, మ్రోగింది కళ్యాణ వీణ. కొంచెం సాడ్ నుంచి బయటకొచ్చేసరికి వాయిస్ ఎళ్ళట్లేదు.
వండర్‌ఫుల్. <chuckles> నిజంగా ఎవరికైనా మీ ఫ్రెండ్స్‌కి ఇలాగ ఫ్రాంక్ కాల్ ఫోను చేసి అమ్మాయిలా మాట్లాడిన సందర్భాలు చాలా ఉండుంటాయి గదా!
హ్మ్. ఆ! ఉన్నాయి. ఉన్నాయి. చాలా మాట.
మామూలుగా బాయ్స్ అంటేనే వెరీ నాటీ.
ఆ!
ఇంకా అందులో ఇలాంటి ఒక ప్లస్ వాయిస్ ఉంటే మామూలుగా ఊరికే చేయొచ్చు.
హ్మ్.
చేసారండి అలాగ ఎప్పుడైనా ఎవరికైనా?
హ్మ్. చేశాను. చాలా మంది చేసిన <chuckles> ఉన్నాయి.
బుక్ అయిపోయిన సందర్భాలు గూడా?
ఎవరు అని.
ఓకే. చేస్తున్నారు కదా! మంచి మంచి సాంగ్స్ హిట్ అవ్వడం కానీ, మీ బ్యాక్ సపోర్ట్ ఎవరు బాగా?
అవును. బ్యాక్ సపోర్ట్ జనతా బబ్లు, రగ్గాడు.
హ్మ్.
ఇంకా చాలా మంది శివ వేల్పుల, డీఓపీ శివ వేల్పుల, నా ఫ్రెండ్స్ వెంకీ మంకీ జబర్దస్త్.
హుహు. ఓకే.
మాకొక గ్రూప్ ఉంది వాట్సాప్‌లో, దాని పేరు చెప్పలేను గానీ, చాలా మందున్నారు నాకు సపోర్ట్ చేసేవాళ్ళు.
నాకు తెలుసు బాయ్స్ గ్రూప్‌లో అసలు చాలా అసలు మామూలుగా ఉండవు.
ఆహా! <chuckles> హ్మ్. హ్మ్.
<chuckles> ఓకే. వీళ్ళకి బాగా మీకు సపోర్ట్ చేస్తూ ఉంటారు.
చాలా సపోర్ట్ చేస్తా ఉంటారు.
హ్మ్.
నాకు ప్రతిసారి ఏమన్నా చేసినా, ఎనక ఏమన్నా మిస్టేక్ చేసినా గానీ వాళ్ళు వెనక నుంచి ఫోను చేసి చెప్తా ఉంటారు.
చేయడం, చెప్పడం.
చెప్పడం జరుగుతూ ఉంటది. నాకేమన్నా మనీ పరంగా గానీ, దేని పరంగానైనా గానీ చాలా హెల్ప్ చేస్తా ఉంటారు.
హ్మ్. మీ సాంగ్స్ అంతా అమ్మ, నాన్న చూస్తుంటారా?
చూస్తా ఉంటాం. అమ్మ అమ్మ ఎప్పుడూ 24 అవర్స్ ఫోను పట్టుకునే ఉంటది.
ఏమంటుంటారు?
నా సాంగ్స్ చూసుకుంటూనే ఉంటది. <chuckles>
ఎలా అనిపిస్తా మమ్మీ, మామ్ మొమెంట్ అసలు?
హ్మ్. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తది. ఇంటికి పోయినప్పుడు అరే టోనీ ఇది ఈ సాంగ్ పెట్టావారా? అది భలే చేసినావురా.
హ్మ్.
అలా హే అలా సాంగ్ గురించి ఆ పిల్ల ఒక్కసారి నిన్ను చూస్తే అయిపోరా, నీ ప్రేమ తెలుసుకుంటే అయిపోరా అని చెప్పని లాస్ట్‌కంది.
<laughs> నిజంగా ఫీల్ అయిపోయినట్టు.
ఫీల్ అయిపోయింది.
సో, అంటే మీరు నేచురల్‌గా చేస్తారా? లేకపోతే ఏమన్నా అంటే ఒక సెటప్స్ చేసుకోవడం గాని, లేకపోతే ఇలా గ్రీన్ మ్యాట్స్ ఏమైనా యూజ్ చేసుకోవడం అట్లా ఎప్పుడు?
గ్రీన్ మ్యాట్స్ అసలు యూజే లేదు. సెట్ లేదా అసలు అలాంటిదేం లేదు.
ఎఫెక్ట్స్ ఏమైనా పెట్టుకోవడం కానీ?
ఆర్ట్ డిపార్ట్‌మెంట్ ఉంటారు.
హుహుహు.
ప్రభాకర్ బ్రో వాళ్ళుంటారు.
హుహుహు.
వాళ్ళు లక్ష్మణ నాకు ఏది కావాలి అనన్నా వాళ్ళు చేసి, లక్ష్మణ నాకు ఇది కావాలి, ఇట్లా ఇట్లా ఉండాలి అనంటే వాళ్ళు ఆన్ the spot location మొత్తం చేసేస్తారు.
ఓకే. అంటే ఎక్కువ శాతం మీరు నేచర్‌కే చేస్తా ఉంటారు కదా!
హ్మ్. అవును.
యాహ్!
హ్మ్.
ఇలా రైటర్స్ అంతా మీకు ఎలా పరిచయం అవుతారండి? అంటే ఈ రైటర్స్, ఈ ప్రొడ్యూసర్స్ అంతా ఎలాగా?
ఎలా అంటే మన ఎట్లా అంటే వాళ్ళకి మనం నచ్చి మనం చేసేది నచ్చిందంటే ఆటోమేటిక్‌గా వాళ్ళొస్తారు.
హ్మ్.
పరిచయం అయితా ఉంటారు. ఇప్పుడు సాంగ్ అయితే మనకిట్లా ఒక సాంగ్ నుంచి ఇంకో సాంగ్ ఎట్లా వస్తది?
హ్మ్. అవును.
ఈ సాంగ్ బాగా చేసిండు, ఆ అబ్బాయి బాగా చేసిండు. ఆయనకి ఈ సాంగ్ నా దగ్గర ఒక సాంగ్ ఉంది. నేను ఆయనతో చేయాలనుకుంటున్నా అని చెప్పేసి అట్లా నంబర్స్ తీసుకొని పరిచయమైన వాళ్ళు అట్లా అట్లా లింక్ తోటి ఇప్పుడు ఒక పెద్ద ఫ్యామిలీ తయారైంది.
హ్మ్. హ్మ్. అయింది.
నన్ను సపోర్ట్ చేసి నాకు ఈ సాంగ్స్ ఇచ్చి నన్ను నమ్మి పెట్టిన ప్రొడ్యూసర్స్ అందరికీ అండ్ కొరియోగ్రాఫర్స్‌కి, డైరెక్టర్స్ అందరికీ చాలా thank you.
నేనిప్పుడు ఈ పొజిషన్ అంటే నేను ఇంకా ఉండాలి. ఇది సక్సెస్ అని కాదు. ఇంకా మంచి పొజిషన్‌లో ఉండాలని నేను అనుకుంటున్నాను. నన్ను ఈ పొజిషన్‌కి తీసుకొచ్చిన మీ అందరికీ చాలా thank you. నాకు ఇన్ని సాంగ్స్ నాకు నమ్మి ఇచ్చినందుకు చాలా thank you.
ఎప్పుడైనా శ్రీదేవి డ్రామా కంపెనీ నుంచి మీకెప్పుడైనా ఫోనొచ్చిందా అండి?
రాలేదండి.
ఒకవేళ అంటే ఈ టీవీ షోస్ ఏమైనా ఒకవేళ వస్తే ఆఫర్ వస్తే చేస్తారా?
వెళ్తా.
చేస్తారు.
హ్మ్.
ఇంట్రెస్ట్ మంచిగుంది.
ఇంట్రెస్ట్.
యాహ్!
మనకి ఇందులో ఆల్బమ్స్ చేసేదే మనం మూవీస్‌లోకెళ్ళాలి.
అవును.
అందరికి తెలవాలి. ఒక మనకంటూ ఒక స్పెషల్ గుర్తింపు రావాలి అనేది ఉంటది కదా!
ఎలాంటి ఒకవేళ మూవీస్ చేయాలనుకుంటే ఎలాంటి క్యారెక్టర్స్ ప్రిఫర్ చేస్తారు?
ఒక మంచి అవి గుర్తుండిపోయే క్యారెక్టర్ ఉండాలి. అది ఏదైనా హీరో అని మెయిన్ రోల్ అని కాదు.
హ్మ్.
చిన్న క్యారెక్టర్ అయినా గాని, అరే! ఇది భలే చేసిండ్రా అని ఒక 5 మినిట్స్‌లో 2 మినిట్స్ వచ్చి వెళ్ళిపోయినా, 15 సెకండ్స్ కనిపించినా దానికి ఒక మెయిన్ రీజన్ ఉండాలి. అట్లా గుర్తుండిపోయేది.
హ్మ్. టోనీ లైఫ్‌లో డిస్కరేజ్ అయ్యే మూమెంట్ ఏది? ఎంకరేజ్ అయిన మూమెంట్ ఏది?
నాకెప్పుడు ఎంకరేజ్‌మెంట్ చేసిర్రు.
హ్మ్.
నేను బాధలో ఉన్నప్పుడు కూడా ప్రతి ఒక్కరు నాకు ఎంకరేజ్‌మెంట్ చేసుకుంటున్నా ఉన్నారు. చెర్రీ గాడని, విన్ను జయత్.
హుహు.
వాడు స్టార్ట్ చేసి నేను చాలా పెయిన్‌ఫుల్‌లో ఉన్నప్పుడు నువ్వు ఇది చేయగలవు, నువ్వు అది చెయ్యి, ఇట్లా నువ్వు ఒక మంచి డాన్సర్‌వి, నువ్వు ఒక కొరియోగ్రఫీ చేయగలవు.
హ్మ్. హ్మ్.
అప్పుడు చిన్న మూవీ చేసేది వాడు హీరో.
హుహుహు.
ఒక 2, 3 మూవీస్ చేసిండు. నా మూవీస్‌కి నువ్వు కొరియోగ్రఫీ చేయరా అంటే నా మైండ్ డైవర్ట్ చేయడానికి కోసం వాడు అట్లా నన్ను ఎంకరేజ్‌మెంట్ చేసి హైదరాబాద్ తీసుకొచ్చి ఒక యూట్యూబ్ ఛానల్‌లో ఏవైబీ ఆర్ట్స్ అని అందులో వేసి, అంటే నా మైండ్ డైవర్ట్ కావాలి.
హ్మ్. అవునవును. ఓకే.
నేను ఖాళీగా ఉన్నప్పుడు నా నా ఫీలింగ్ నేను చాలా డిసప్పాయింట్, మొత్తం చనిపోదాం అనుకున్న సిచ్యువేషన్‌లో ఉన్నా నేను. ఇక నాకు ఎవరు అవసరం లేదు.
ఆ లవ్ బ్రేకప్ అయిపోయిన తర్వాత.
బ్రేకప్ అయిన తర్వాత నాకు చాలా పెయిన్‌లో ఉన్నా నేను. నాకు 24 అవర్స్ డ్రింక్ కావాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మర్చిపోవడానికి.
అవును.
పొద్దున అసలు తెల్లారుతుందా, నా రాత్రి అవుతుందా, ఆ ఫీల్ లేదు నాకు అప్పుడు ఆ టైంలో.
హ్మ్.
అట్లా నేను 24 గంటలు ఎప్పుడు ఏ టైంకి ఎక్కడ కరీంనగర్‌లో ఉన్నప్పుడు ఏ టైంకి అంటే ఆ టైంలో నేను సాడ్‌లో ఉన్న టైంలో కరీంనగర్‌లో ఉన్నాను నేను.
హుహు.
వాడే పిలుచుకున్నాడు చెర్రీ గాడు. నాకు అక్కడ ఏ టైంకి ఏ వైన్స్ తీస్తారు, ఎన్ని గంటలకు తీస్తారు, ఎన్ని గంటలకు 5 గంటలకు కూడా ఉంటాయి లేబర్స్ కోసం అని.
అవునవును.
ఎక్కడ బ్లాక్‌లో దొరుకుద్ది అంటే ఎందుకు అని అంటే అంత పెయిన్‌లో ఉన్నా.
అబ్బబ్బా! హ్మ్.
అసలు నేను బయటకు వస్తాను కూడా అనుకోలేదు. నేను ఫస్ట్ అట్లా అయిపోయిన తర్వాత మా ఫ్యామిలీని వదిలేసిన, అందరిని వదిలేసిన. అసలు నాకు ఎవరొద్దు, నేను ఒంటరిగా ఉంటా ఫస్ట్ ఆఫ్ ఆల్. వాళ్ళు కూడా భయపడిపోయారు. అసలు ఏమైపోతాడు వీడు అని వాళ్ళు కాల్స్ చేసుడు.
ఏమైపోతాడో?
కాల్స్ రెస్పాండ్ లేదు, ఏం లేదు. అసలు ఒక ఫీల్‌లో ఉన్నా నేను. అట్లాంటిది thank you రా చెర్రీ, నేను ఎప్పుడు చెప్పుకోలేకపోయినా. అంటే కొన్ని ఇంటర్వ్యూస్‌లో చెప్పుకున్నా. చాలా thank you. And మళ్ళీ రఘుగానికి, రఘుజానికి, జనతాబాబుల డాడీకి, శివవేల్పులకు, లక్ష్మణ్ అన్నకు, రామన్నకు, ఇంకా చాలామంది ఉన్నాడు. i20 మహేష్కి, వెంకీ డాడీకి, వెంకీ మంకీ డాడీకి, ఇంకా చాలామంది ఉన్నారు.
రాకకు అందరికీ చాలా thank you. అసలు ఇట్లా ఇప్పుడు మీరు చూస్తున్న టోనీ అసలు ఒక 4 ఇయర్స్‌లోనే అటు 4 ఇయర్స్ బ్యాక్‌లో చనిపోయి ఉంటాడు. అట్లాంటిది నన్ను ఇంత సపోర్ట్ చేసి నన్ను ఇక్కడ నిల్చోబెట్టారు. ప్రతిసారి నాకు నేను ఎప్పుడు డిసప్పాయింట్ అయింది లేదు.
బూస్టప్ ఇస్తా.
ఒకవేళ డిసప్పాయింట్‌లో కూర్చొని ఉన్నా గానీ ఆ సిట్యుయేషన్ రాలేదు. నేను ఒంటరిగా ఫీల్ అయితా ఉంటా. అంటే బాబు కోసమైనా ఏదన్నా అరే!
అవును.
ఎందుకు ఇట్లా అయింది అనే టైంలో వీళ్ళొస్తారు, చిల్ అయితా ఉంటారు. అట్లా నన్ను ఎప్పుడు ఎంకరేజ్‌మెంట్ చేసింది.